రాలు రాగ పూలమాల పాడుతుండగా ఈ వేళ
హలో అండి, అన్నపూర్ణ కిచెన్కు స్వాగతం. నా పేరు అన్నపూర్ణ. ఈరోజు వంటకము Capsicum Pachadi, రోటి పచ్చడి. దీనికి కావలసినవి 4 క్యాప్సికం కట్ చేసుకుందాం. ఫస్ట్ ఇలా కట్ చేసుకోవాలండి క్యాప్సికమ్. Capsicum రోటి పచ్చడికి కావలసిన పదార్థాలు: పచ్చిమిర్చి, పల్లీలు, సాల్టు, వెల్లుల్లి, పసుపు, జీలకర్ర, ఆయిల్, చింతపండు. స్టవ్ వెలిగించి స్టవ్ మీద పాన్ పెట్టుకొని వీటిని వేయించుదాం. ఆయిల్ తగినంత పోసుకోండి. పల్లీలు, పచ్చిమిర్చి నూనెలో వేయించుదాము. మీద చిల్లకుండా చూసుకోండి. మిర్చి గోలిచ్చి ఉన్నాం కదండి. ఇప్పుడు పల్లీలు 2 టేబుల్ స్పూన్లు. పల్లీలు ఇలా వేగినాయండి, తీసేసుకోవాలి. ఇప్పుడు క్యాప్సికమ్ కట్ చేసుకున్నాం కదా ఇంతకుముందు, ఇదే ఆయిల్లో వేయండి. అన్నీ వేయించి తీసినాం కదా. ఇది మగ్గాలండి, మెత్తగా కావాలి. మీడియంలో పెట్టి కలుపుతూ ఉండాలి అప్పుడప్పుడు, 5 నిమిషాలకు ఒకసారి. క్యాప్సికమ్ చూద్దామా అండి, మగ్గిందా లేదా చూద్దాము. మీరు 5 నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండాలి అప్పుడప్పుడు. ఇదిగో మగ్గిందండి. ఇట్లా అంటే అవుతుంది కదా, అది స్టవ్ బంద్ చేద్దాము. ఇవి Capsicum పచ్చడికండి. ఇవి గోలించుకున్నాం కదా ఆయిల్లో, ఇందులో వెల్లుల్లి ఒక 4, సాల్టు హాఫ్ టీ స్పూన్ వేయండి. చింతపండు యాడ్ చేద్దాము. Capsicum రోటి పచ్చడికి మనం అన్నీ వేయించుకున్నాం కదా, మిర్చి, పల్లీలు అన్నీ వేయించుకున్నాము. ఇవి గ్రైండర్ పడదాము. కొంచెం వాటర్ పోసి పట్టండి, గ్రైండింగు మంచిగా మెదుగుతుంది. ఇప్పుడు క్యాప్సికమ్ వేద్దామండి ముక్కలు. చాలాసేపు దింపొద్దండి, ఇది బంద్ చేసుకుంటా దింపాలి ఒక 2-3 సార్లు. చూద్దాము, ఒకసారి దింపి 2 సార్లు చాలు. చిన్న చిన్న ముక్కలు ఉండాలి, మొత్తం మెత్తగా అయితే మనకేం పచ్చడి అన్నది తెలియదు. కొంచెం కొత్తిమీర వేసుకోండి, కట్ చేసి వేసుకోండి. Capsicum Pachadi, రోటి పచ్చడి రెడీ అండి. మీరు కూడా ట్రై చేయండి. సాల్ట్ తక్కువ ఉంటే వేసుకోండి. మీరు నచ్చితే షేర్ చేయండి. టాటా, బై బై. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
రాలు రాగ పూలమాల పాడుతుండగా.